మనం నిజజీవితంలో అనుభవించే అనుభూతి ఏమిటి? ఉపనిషత్తులు ఏమి తెలుపుతున్నాయి? ఆనందం అనేది మానవుని సహజ స్థితి, వాస్తవ స్థితి. కానీ నేడు అనేక మందిమి తమ సహజ స్థితి తెలుసుకోలేక ప్రాపంచిక సుఖ సంతోషాలే ఆనందమన్న భ్రాంతిలో మనుగడ సాగిస్తున్నాము. సుఖం, సంతోషం, ఆనందం ఒకేలా చెప్పేస్తున్నా అవి వేరు. ఇవి మూడు రకాల అనుభూతులు. ఒకటి, పంచేంద్రియాలను సంతృప్తి పరిచే సుఖానుభూతి, శారీరకమైనది. రెండు, వినోదభరితమై మనస్సును ఉత్సాహపరిచే సంతోషానుభూతి, మానసికం. మూడు, వీటికి అతీతమైంది ఆనందానుభూతి, ఆత్మ సంబంధితం. ఆనందం ఆధ్యాత్మికం, బాహ్య ప్రపంచముతో సంబంధం లేని అంతర్గత అనుభూతినే ఆనందం అంటారు. సుఖానుభూతి కట్టిపడేస్తుంది, సంతోషానుభూతి చిరుస్వేచ్ఛనిస్తుంది, ఆనందం పరిపూర్ణమైన స్వాతంత్ర్యం అందజేస్తుంది. శారీరక స్థాయిని, మానసిక స్థాయిని దాటి హృదయ స్థాయికి వచ్చినప్పుడే ఆనందం అనుభవమై ఆత్మస్థాయికి వస్తాము. మొదటిది బంధం, రెండవది తాత్కాలికం, మూడవది శాశ్వతం. మొదటి రెండిటిని పట్టుకున్నవాడు జనన మరణాల చక్రంలో పరిభ్రమిస్తూనే ఉంటాడు. కానీ పరమానంద స్థితికి వచ్చిన వాడు అమృతమయుడే అని అంటాడు. తనే బుద్ధుడు. ఆనందముగా జీవించడానికి హంగులు అవసరం లేదు, ఆర్థిక స్థితిగతులు అవసరం లేదు. అవగాహనతో మనమున్న స్థితిని అంగీకరించడం, ఏ పరిస్థితిలోనైనా సమస్థితిలో ఉండగలగడం, అన్నీ అందరూ పరమాత్ముని అనుగ్రహమేనన్న భావనతో ఉండగలగడం అలవర్చుకోవాలి. మన భావాల పట్ల, మనలో ఉన్న ఆంతర్యామి పట్ల, మనకు అమరిన లేదా అమర్చుకున్న వాటి పట్ల, మన చుట్టూ ఉన్నవారందరిలో ఉన్న ఆంతర్యామి పట్ల ఎరుకతో ఉండడం నేర్చుకోవాలి. ఇది అలవరుచుకున్న వారు అనుక్షణం ప్రార్థనలో ఉన్నట్లే, ఆనందంగా ఉన్నట్లే, ఆంతర్యామితో ఉన్నట్లే. ఆనందాన్ని మానుషం, దివ్యం అంటూ రెండు రకములు. తైత్తిరీయోపనిషత్. ఆనందవల్లి. Closing bracket. మొదటి కోస మానుషమైతే రెండవ కోస దివ్యం. మొదటి కోస నుండి రెండవ కోసకు చేసే పయనమే ఆధ్యాత్మిక ప్రయాణం. మొదటి కోస నుండి రెండవ కోసకు చేరడానికి చేసే ప్రయత్నమే ఆధ్యాత్మిక సాధన. వ్యక్తిచేతన నుండి దివ్యచేతన వైపు సాగిపోవడమే మానవ జన్మకు సార్థకత. మానుషమైన ఆనందం నుండి దివ్యమైన ఆనందంలోనికి చేరుకోవడమే పరమార్థకత. ఆనందం, దివ్యానందం, పరమానందం, సచ్చిదానందం, ఆత్మానందం పేరు ఏదైతేనేం.
అన్నీ ఆ ఏకైక దైవికమైన సత్యస్థితిని తెలియజెప్పేవే. ఎక్కడ అహం, నేను ఉండదో అక్కడే ఆనందం ఉంటుంది. మనలోపలే ఉన్న ఆనందాన్ని అందుకోవడానికి అంతర్ముఖులం కావాలి. అప్పుడే అర్థమవుతుంది ఆనందమే చైతన్యమని. ఆ అన్వేషణలోనే తెలుస్తుంది సత్ చిత్ ఆనందం. సత్ అంటే సత్యం, చిత్ అంటే చైతన్యం, ఆనందమంటే పరమానందం. ముందుగా సత్యమును తెలుసుకుంటాం, తరువాత ఇంకా లోతుల్లోనికి పయనిస్తే చైతన్యమును తెలుసుకోగలుగుతాం. అటుపిమ్మట అనుభవమైనదే ఆనందస్థితి. ఇలా ఆనందమును తెలుసుకున్నవారు ఆనందం బ్రహ్మనో విద్వాన్ ఆత్మను స్పృశించగలరు. నైవం విద్వానేతే ఆత్మానం స్పృణతే. ఆనందమునకు సోపానములు ఫలాపేక్ష లేకుండా పనిచేయడం, అందరిలో అంతర్యామిని గుర్తించడం, ఏ క్షణంకాక్షణం వర్తమానంలో జీవించడం, భూతదయ, సేవాదృక్పథం కలిగి ఉండడం.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.